Tollywood legendary hero megastar Chiranjeevi garu లేటెస్ట్గా నటిస్తున్న ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం విశ్వంభర. దసరా సందర్భంగా మెగా అభిమానుల కోసం చిత్ర యూనిట్ అదిరిపోయే కానుక ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ మూవీ నుంచి టీజర్ను చిత్ర యూనిట్ విడుదల చేసింది. సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ తెర తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. megastar chiranjeevi గారి సరసన త్రిష నటిస్తూ ఉన్నారు. ఈ చిత్రానికి సంగీతం ఎంఎం కీరవాణి అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ టీజర్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుండగా ఈ టీజర్ కాపీ అండ్ పేస్ట్ అని ఇప్పటికే చాలామంది అన్నారు. దీంతో అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం విదితమే. అయితే తాజాగా డైరెక్టర్ వశిష్ఠ గారు ఈ వ్యాఖ్యల గురించి మరియు విశ్వంభర సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, కేవలం టీజర్ని చూస్తున్న వెంటనే చాలామంది చాలా అంచనాలు పెట్టుకున్నారు. కానీ కొన్ని అంచనాలు తలకిందులున్నాయి. కానీ చాలామంది చాలా రకాలుగా ఏదో అంటున్నారు. మొత్తం సినిమా చూడండి, థియేటర్లో పూనకాలే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు తన కెరీర్లో నటిస్తున్న నూట యాభై సినిమా ఈ విశ్వంభర. ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కూతురు నిర్మాణంలో ఆయన తన నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి డైరెక్టర్ ఎవరనేది ఇప్పటివరకు తెలియరాలేదు. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.